జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై మెతుకు ఆనందన్న.
డాక్టర్ ఆనంద్ గారు ఏదైతే ప్రోగ్రాం తీసుకున్నారో మా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు, వికారాబాద్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మెతుకు ఆనంద్ సార్ గారు, ఎందుకంటే గతంలో గిట ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు గిట పల్లె ప్రతి విలేజ్కి కార్యక్రమాలు తీసుకొని మీతో నేను ప్రోగ్రాం తీసుకొని ప్రజలలో ఎప్పుడూ ప్రజలలో ఉండు ఇష్టం ఆయనకు. ఇప్పుడు గిట ఓడినా కానీ ప్రజల కోసం తపన పడుతూ మా సర్పంచులు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో పోటీతత్వంతో ఒకటే పార్టీలో ఇద్దరు ముగ్గురు పోటీ చేయడం వల్ల మెజారిటీ స్థానాలు ఆల్రెడీ కోట్పల్లి గెలిచినాం. కాకపోతే ఏమైందంటే బీఫామ్ ఉండదు సర్పంచ్ అభ్యర్థి కాబట్టి ఒకటే పార్టీలో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేయడం ద్వారా అవతల కొన్ని గ్రామాలలో అవతలకు ఛాన్స్ దొరికింది గెలవడానికి. కాకపోతే మెజార్టీ ఇప్పుడు మా రెండు మూడు వర్గాలు అయినాయి. ఎందుకంటే మోతుపల్లి ఇప్పుడు మూడు వర్గాలు అయినాయి, బార్వల్ల రెండు వర్గాలు. ఈ వర్గాపోరు నుంచి వాళ్ళు వర్గపోరు గిట్ట కాదు ఇది. ఎందుకంటే ఆశ నేను గెలుస్తా నేను గెలుస్తా అని చెప్తే వినిపించుకోక కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల కారణాల వల్ల మా అభ్యర్థులందరూ కొంచెం విచ్ఛిన్నమైనరు. సార్ వారు ఈరోజు వచ్చి అందరి గిట్ట కలుపుకొని అందరం కలిసి వచ్చేది ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కోట్పల్లి నుంచి భారీ మెజార్టీ నుంచి గెలిపిస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం అంతా టీఆర్ఎస్ కార్యకర్తలం, అందులో మన ఆనందన్న సైన్యం మనం. ఎందుకంటే ఒకవేళ అనుకోకుండా అటు ఇటు తిరిగిన వాళ్ళు గిట ఇది ఒకసారి అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. ఎందుకంటే మనం తెలియక నేను నువ్వు అని పోయి అవతలను గెలిపిస్తున్నాం అంతే తప్ప మనం మెజార్టీ పార్టీలో ఉన్నాం కాబట్టి, మెజార్టీ నాయకులు మన పార్టీలో ఉన్నారు కాబట్టి.
మెతుకు ఆనంద్ అన్న గారికి మా పొద్దున నుంచి 8-9 గంటల నుంచి ఇప్పటి వరకు ప్రతి గ్రామం నాసన్పల్లి తాండా నుంచి ఈ మధ్యలో గ్రామ పంచాయతీలు పూరా విలేజ్ విలేజ్ వైజ్గా ఎన్ఆర్ఎం వరకు చేయడం జరిగింది. ఒక్కొక్క విలేజ్లో ముగ్గురు ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయడం, మూడు పాయలుగా పారిపోవడం, వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొని రావడం అనే ఉద్దేశం. ఇదే విధంగా ఈ కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమం మా సారు నెలకు, 2 నెలలకు, నెల 15 రోజులకు ఒకసారిగా ఈ ఒక్క తాటికి ఇట్లా తీసుకొస్తే రాబోయే రెండు సంవత్సరాల వరకు సార్కు కనీసం ఒక విలేజ్ నుంచి ఒక 20 నుంచి 30 మంది వరకు పరిచయం ఏర్పడుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమము. దీన్ని సారు మళ్ళొకసారి సారు స్వయంగా ఇంటికి పోయినాక కూడా ఆలోచించుకోవాలి. ఇది ఆలోచించుకొని ఇది ఎంత మంచిగా అంటే వచ్చిన వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది, మాకు మంచిగా అనిపిస్తుంది. మేము కూడా దీనికి ముందున్న వరుసలో ఉన్న పెద్ద మనుషులు కానీ మేము కానీ ఏ ఉమ్మడి బంటారం మండల్ వరకు రమ్మంటే కూడా వస్తాము. దీనికి వెనకడుగు వేసేది లేదు. ఇది చాలా మంచి కార్యక్రమం ఉన్నది. ఇది ఇంతటితోటి
ఒక ఐదారు గ్రామాలు తిరగడం జరిగింది. గతం లోపల ఎన్నడూ లేని విధంగా ఒక గత 30 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల లోపల ఉన్నా. గత 30 సంవత్సరాల నుంచి ఎలక్షన్లు అయినాయి. కానీ ఏ లీడర్ గిట ఓడిపోయిన వాళ్ళను మా పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు ఉన్నారని చెప్పి ఏ లీడర్ గిట వచ్చి పరామర్శించిన రోజులు లేవు. ఓడిపోతే ఓడిపోయిండు, వాని బాధ వాడు వాడే అనే తత్వం ఉన్న నాయకులు. కానీ ఆనంద్ సార్ గారు మన జిల్లా అధ్యక్షులు, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు, ఆయన పెద్ద మనసు చేసుకొని మాకు ఒక వారం రోజుల నుంచి ఆయన కంపల్సరీ పోదాం పోదామని, ఇటువంటి మనసున్న మనిషి అయితే నాకైతే కనిపించలేదు. ఎందుకంటే పోదామని చెప్పి వాళ్ళను ఓదారిస్తే వాళ్ళ బాధ తగ్గుతుంది అని చెప్పి ఆ విధంగా, అదే విధంగా గెలిచిన వాళ్ళని గిట పోయి కలిస్తే జర ఇది ఉంటుందని చెప్పి, కానీ ఫస్ట్ ఓడిన వాళ్ళకే ఈ ప్రియారిటీ ఇచ్చి మంచి మనసున్న మనిషి అని నిరూపించుకున్నాడు మన ఆనంద్ సార్ గారు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ అది గొప్పతనం కాదు. నువ్వు ప్రతి గ్రామాలలో చూడండి, గెలిచిన గ్రామాలలో రెండు ఓట్లతో, మూడు ఓట్లతో గెలిచినారు. అది పోటాపోటీ ఉంటే, రెండు పార్టీలు టీఆర్ఎస్, కాంగ్రెస్ పోటాపోటీ ఉంటే రెండు మూడు ఓట్లతో గెలిచినారు. కానీ కాంగ్రెస్ పార్టీకి బలం ఏం లేదని చెప్పి టీఆర్ఎస్లోనే పోటీతత్వం ఎక్కువైంది, మేము గెలుస్తామనేది. కార్యకర్తలు ఏం, నాయకులు ఏమైందంటే మళ్ళీ ఈ అవకాశం రిజర్వేషన్ రాదనే ఉద్దేశంతో నేను నిలబడతా అంటే నేను నిలబడతా అని చెప్పి ఇప్పుడు మోతుపల్లె ముగ్గురు, మొత్తం బార్వాళ్ళ ఇద్దరు, ఇదే విధంగా ప్రతి గ్రామం లోపల ఈ విధంగా నిలబడి ఓడిపోకడ జరిగింది. కాబట్టి ఈరోజు నాసన్పల్లి వెళ్ళినాము, బ్రహ్మాండంగా ఉన్నది నాసన్పల్లిలో పార్టీ, ఏ విధంగా అంటే ఆ విధంగా ఉన్నది. కాబట్టి వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో భారీ మెజార్టీ తోటి టీఆర్ఎస్ బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలుస్తుంది. గెలిపించి ఆనందన్న గారికి బహుమతిగా ఇస్తాము. ఆయన ఈరోజు ఈ వీళ్ళందరినీ వచ్చి పరామర్శించి వాళ్ళ మనసును దోచుకున్నందుకు ఆనందన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
డాక్టర్ మెతుకు ఆనంద్ జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల మన గత వారం రోజుల క్రితం ఈ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. మండల నాయకులంతా సార్ను రిక్వెస్ట్ చేసి, సార్ మనోళ్ళంతా విడివిడిపోయిండ్రు, ఊళ్ళల్లో రెండు రెండు మూడు మూడు దిక్కుల అందరికీ ఆశ ఉండి.
సర్పంచులు, ఓడిపోయిన సర్పంచులు పరకలింపులో భాగంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు మరి డాక్టర్ మెతుకు ఆనంద్ సార్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా వచ్చిన మండల నాయకులకు, పీఏసీఎస్ చైర్మన్ రామచంద్ర రెడ్డి గారికి, మరి మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ గారికి, మరి ఏఎంసీ వైస్ చైర్మన్ మాజీ దశరథన్న గారికి, మరి యూత్ ప్రెసిడెంట్ కొండలన్న గారికి, వచ్చిన నాయకులందరికీ, మరి వచ్చిన కొత్తగా ఎన్నికైన సర్పంచులకు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరికీ పేరు పేరున నమస్కారం. బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి ప్రతి గ్రామంలో 2 వర్గాలు, 3 వర్గాలు చీలికపోయినాయి. అన్నీ ఏకతాటికి తేవాలనే ఉద్దేశంతో మరి పలకరింపు అనే ప్రోగ్రాన్ని మరి మన మాజీ ఎమ్మెల్యే సార్ మరి ఆనంద్ సారు రావడం జరిగింది. మరి ఉదయం నాసన్పల్లి, నాసన్పల్లి తాండా, మోతుపల్లి, బార్వాద్, మరి ఇప్పుడు ఎన్ఆర్ఎం రావడం జరిగింది. ఏ విలేజ్లో పోయినా మరి స్వచ్ఛందంగా మేము మామూలుగా ఒక 10-15 నిమిషాల ప్రోగ్రాం అనుకొని రావడం జరిగింది. కానీ ఊళ్ళలోకి పోతే గంటన్నర 2 గంటల వరకు వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ మీద అంత వ్యతిరేకత స్టార్ట్ అయింది. స్వచ్ఛందంగా మేము వాస్తవంగా ఎవ్వరు కూడా పార్టీలో కలవండి అని చెప్పలే. నాసన్పల్లె 50 మంది వరకు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి కలవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పైన ఎంత వ్యతిరేకత వచ్చింది అనేది ఉదాహరణ తెలియజేస్తున్నాం. మరి ముందు కూడా మీతో నేను కార్యక్రమంలో భాగంగా మరి ప్రతిరోజు 7 గంటలకే మరి మేము లేవకన్నా ముందే మరి ప్రజలకు పలకరింపులో భాగంగా సమస్యలు కూడా వెంటనే పరిష్కరించాలని ఊళ్ళలోకి వచ్చి మరి అధికారులను తీసుకొచ్చి మరి ఇక్కడిక్కడనే మరి సమస్యను పరిష్కరించే సాధ్యమైనంత వరకు ఊళ్ళల్లో మరి తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గవర్నమెంట్ మరి ఎన్ని సంక్షేమ పథకాలు చేసిందో మీకు అందరికి తెలుసు. మరి ఈ 2 ఏళ్ల నుంచి మరి ఎంత ఘోరంగా అయినా పల్లెలు తెలుసు. మరి కాబట్టి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి గెలిచిన సర్పంచులు భయపడొద్దు, ఓడిపోయిన సర్పంచ్ కూడా భయపడొద్దు. అందరికీ మరి ఆనంద్ సార్ నాయకత్వంలో మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మరి ఆనంద్ సార్ కూడా కింది స్థాయి నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి అందరికీ ఎవరెవరికి ఏ స్థాయి పోస్టులు కావాలనేది సార్కి అన్ని విధాలా తెలుసు. కాబట్టి మనమందరం అలుగుతే ఇప్పుడు ఒకటే విలేజ్లో 3-4 వర్గాలు అయినాయి. ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి. మనం ఈగోలోకి పోతే మన పార్టీ దెబ్బతింటది. కాబట్టి ఎవరు కూడా ఇప్పుడు ఆ వర్గాలు 3 వర్గాలు ఉన్నాయి, అరే ఆ వర్గం నాకు చేయలేరని నేను కానీ ఇట్లా ఎవరు కూడా అనకుండా అందరు ఏకతాటికి వచ్చినట్టయితే మరి మనకు లీడ్ ఉంటుంది. మరి ఇప్పుడు ఓవరాల్గా మన ఇప్పుడు సపోజ్ ఎన్ఆర్ఎంలో ఉన్నారు, మరి ఇద్దరు క్యాండిడేట్లు వేసినందుకు మూడో క్యాండిడేట్ బెనిఫిట్ అయింది. అట్లా కొన్ని కారణాలు. సర్పంచ్ అంటే ప్రతి మనిషికి రిజర్వేషన్ వస్తాయి, ఆశ ఉంటుంది. మళ్ళీ 15-20 ఏళ్ళ ఆశ ఉంటుంది కాబట్టి రాదు రిజర్వేషన్ కాబట్టి అది వద్దానికే రాదు. ఎందుకంటే పార్టీ సింబల్ కాబట్టి ఉండదు, పార్టీ సింబల్ ఉండదు కాబట్టి మరి ఇప్పుడు వచ్చేది పార్టీ సింబల్ గుర్తు కాబట్టి కంపల్సరీ ఎవరైతే పార్టీ బలపరుస్తుందో వాళ్ళకే కంపల్సరీ చేయాలి. మనం గెలిచి మన కోట్పల్లి మండలంలో ఎవరిని బలపరిచినా మరి జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ గెలిపి మరి ఆనంద్ సార్ బహుమతి ఇవ్వాలని కోరుకుంటూ
అందరికీ నమస్కారం. అయితే ఈరోజు కోట్పల్లి మండలంలో సర్పంచులుగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళు, అట్లాగే కొన్ని గ్రామాలలో గెలిచినటువంటి మా వాళ్ళను కలవాలనేటటువంటి ఉద్దేశం చేత ఓదార్పు చేయాలా అనే దాంతో ఈరోజు మేము నాగ్సాన్పల్లి, నాగ్సాన్పల్లి తండా, మోత్కుపల్లి, బార్వాది, ఎన్నారం ఈ 5 గ్రామాలను కూడా సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థుల ఇంటికి వెళ్తే కార్యకర్తలందరూ కూడా, నాయకులు కూడా చాలామంది అక్కడికి వచ్చి ఎక్కడైతే గెలిచినామో చాలా మంచి మెజార్టీతోటి గెలిచినాము, ఓడిపోయిన దగ్గర చిన్న చిన్న పొరపాట్లతోటి మన వాళ్ళు ఎక్కువ సంఖ్య లోపల పోటీ చేయడం ద్వారా ఓడిపోయినాం అనేటటువంటిది చెప్తా ఉన్నారు. ఇప్పటికే మేము కోట్పల్లి మండలం లోపల మెజార్టీ సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఒకవేళ మా వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు అట్లా పోటీ చేయకుండా ఒక్కరే పోటీ చేసి ఉంటే ఇప్పటికే దాదాపు కాంగ్రెస్ పార్టీ కనుమరుగైంది. ఒక్కరే ఇట్లా మా వాళ్ళు పోటీ చేసి ఉంటే వాళ్ళకు 2-3 స్థానాల కంటే ఎక్కువ వచ్చేవి కాకుండే. కానీ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి. వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాలా, పార్టీ ఉంది మాకు అండగా ఉంది అని చెప్పి భరోసానివ్వాలనేటటువంటి ఉద్దేశం చేత మేము అందరినీ కూడా పలకరిస్తూ ఉన్నాము. మంచి స్పందన ఉంది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది అనేది మనకు తెలుసు. ఆ చర్చలోకి నేను పోను. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మీతో నేను అనేటటువంటి ఒక కార్యక్రమం పెట్టి ఉదయమే 6:30 7 గంటల కల్లా ప్రతి గ్రామము, ప్రతి తండా, ప్రతి గూడెంలా దాదాపు 3-4 గంటలు తిరిగి ఒక దగ్గర కూర్చొని ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్ తీసుకొని ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి రాసుకొని వీలైనంత వరకు పరిష్కరించినటువంటి పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ. నేను తిరిగిన. కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఏం చేస్తుండో మీకు బాగా తెలుసు. మీ ఎన్ఆర్ఎం తీసుకున్నా, మీ బార్వాద్ తీసుకున్నా, మీ మోత్కుపల్లి తీసుకున్నా, నాగ్సాన్పల్లి తీసుకున్నా, నాగ్సాన్పల్లి తండ తీసుకున్నా కానీ అధికారిక కార్యక్రమం తప్ప ఏదన్నా కార్యక్రమం పెట్టుకొని ప్రజలను కలవాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు ఒక్క రోజైనా వచ్చిండ్రా? ప్రజలు ఆలోచన చేయాల. నేను గెలిచినప్పుడు ఇట్లాగే తిరిగిన, ఓడిపోయినప్పుడు కూడా మా కార్యకర్తలను ప్రజలను పలకరించాలనేటటువంటి ఉద్దేశం చేత ఇట్లా తిరుగుతూ ఉన్నాను. గతంలో నేను మొన్న ఒక వారం 10 రోజుల క్రితము మోమిన్పేట మండలంలో కూడా ఇటువంటి కార్యక్రమమే చేసి ఒక 3-4 గ్రామాలను సందర్శించడం జరిగింది. రేపు మోమిన్పేట మండలం లోపల గౌరవ మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారితో పాటు ఇటువంటి సర్పంచులు ఓడిపోయినటువంటి వాళ్ళు, గెలిచినటువంటి వాళ్ళ చేత మోమిన్పేటలో కూడా ఒక కార్యక్రమం, భారీ కార్యక్రమం పెట్టుకున్నాము. తొందర లోపల మర్పల్లిలో కూడా ఇటువంటి కార్యక్రమం చేయబోతున్నాం. అయితే నిజంగా వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ధైర్యం ఉంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టాలి. ఇప్పుడంట ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టడానికి వాళ్ళకి ధైర్యం సరిపోతలేదంట, మున్సిపాలిటీ ఎలక్షన్లు పెడతారంట. మేము మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డులో తిరుగుతున్నాము. ఇగో ఈరోజే ఒక వార్డు పెట్టుకున్నాము, ప్రతి వార్డు తిరుగుతాము. మున్సిపాలిటీలో కూడా మీరు అనుకుంటున్నారు మున్సిపాలిటీలో మా మీద వ్యతిరేకత తక్కువ ఉందేమో అని కాంగ్రెస్ పార్టీ భ్రమపడుతుంది. మున్సిపాలిటీలో ఉంది, అట్లాగే పల్లెలలో ఉంది. పల్లెలలో ఏంటంటే పల్లెలలో ఉన్నటువంటి వాళ్ళు మా వాళ్ళంతా కొంచెము ఎప్పుడు తొందరగా బయటపడతారు. కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేసింది అట్లా చేసింది అని తొందరగా భయపడతారు, బయటపడతారు. కానీ పట్టణాలలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే నివురు కప్పిన నిప్పులాగుంటారు. ఎప్పుడు బయటికి రావాలనో అప్పుడు బయటకు వచ్చి ఎక్కడ గుద్దాలనో అక్కడ గుద్దుతారు. మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యంగా స్పీకర్ గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రజలకు వెళ్ళండి. ప్రజలు అష్ట కష్టాలలో ఉన్నారు. యూరియా లేక, మేము ఇచ్చినటువంటి నీళ్లు కూడా చక్కగా లేక, కరెంటు చక్కగా లేక ఇంత ఇబ్బందులు ఉంటే స్పీకర్ గారు నిమ్మకు నీరెత్తినట్టు హైదరాబాద్లో ఉంటున్నారు. నేను గెలిచినప్పుడు వికారాబాద్లోనే ఉన్నా, ఓడిపోయినా కూడా వికారాబాద్లోనే ఉన్నా. నేను గెలిచినప్పుడు ప్రజలనే ఉన్నా, ఓడిపోయినప్పుడు కూడా ప్రజలనే ఉన్నా. ప్రజలు ఈ వ్యత్యాసం గమనించాలా? నేనున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ గారు ఉన్నప్పుడు ఎట్లుంది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, రేవంత్ రెడ్డి గారు ఎట్లు వచ్చిన తర్వాత ఎట్లుందని చెప్పి మీరు కూడా గమనించి రాబోయేటటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, ప్రజలు ప్రజల వైపు ఎవరున్నారు అనేటటువంటిది చూసుకొని ఓటేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.